Subbareddy గారు కూడా మొన్న సిట్ విచారణలో భాగంగా ఆయన ఇంటికి సిట్ అధికారులు వెళ్ళినప్పుడు మీరు తొందరగా విచారణ చేయండి, దోషులు ఎవరో తేల్చండి, ఈ అభియోగం చేసింది సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయం ఎలా తెలిసింది అనే దాని మీద ఖచ్చితమైన విచారణ జరగాలి. అప్పుడే దీనికి శాండిటీ ఉంటుంది. ఏదో గుట్ట కాల్చాం, ముఖం మీద వేసాం, ఏదో బురద దొరికింది, ఒక జగ్గు బురద తీసుకొచ్చి ముఖం మీద కొట్టాం, మీరు కడుక్కోండి, మీరు తుడుచుకోండి అన్నట్టుగా ఉంది ఇది. ఇది ఏ మన మొత్తం హిందూ సమాజంలో ఏ ఒక్క భక్తుడు కూడా లడ్డు కల్తీ అయిందన్న ఆరోపణ చెయ్యలేదు, కంప్లైంట్ ఇవ్వలేదు. సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైతే గవర్నమెంట్ అనే ఇన్స్టిట్యూషన్ ఉందో ఇన్స్టిట్యూషన్ హెడ్డే దీని మీద ఆరోపణ చేయడం జరిగింది. ఆయన చెప్పిన ప్రామాణికమైన అంశం ఏంటంటే ఎన్డీబీబీ రిపోర్టు. అదే ఎన్డీబీబీ రిపోర్ట్ లో మనం బ్లడ్ టెస్ట్ చేసుకున్నప్పుడు అన్ని వివరాలతో పాటు కింద ఒక ఇది ఇస్తారు, నోట్ అని, దాంట్లో పొందుపరిచారు not yet confirmed. ఈ పరిస్థితి అంటే ఆ తినేటువంటి ఆవుల ఆహారంలో సమతుల్యత లోపించినప్పుడు కూడా ఈ శాంపుల్స్ తీసినప్పుడు ఇలాంటి అడల్ట్రేషన్ జరిగినట్టుగా కనిపిస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ సాక్షాత్తు ఈవో గారు కూడా దీంట్లో వనస్పతి అంటే వెజిటబుల్ ఆయిల్స్ కలిసాయని ఇలాంటివి మాత్రమే జరిగినట్టుగా మాత్రమే చెప్పడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే పంది కొవ్వు, ఆవు కొవ్వు కలిసిన నెయ్యి పదార్థంతో లడ్డూలు తయారు చేసి భక్తులందరికీ తినిపించేసినారని చెప్పినారు. అక్కడి నుంచి సార్ మొదలైంది కూటమి ప్రభుత్వానికి సంబంధించి, కూటమి పార్టీలకు సంబంధించి అధికార ప్రతినిధులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, మామూలు విషయం కాదు, యూట్యూబ్ ఛానళ్ళ నిర్వాహకులు, వాళ్ళకి సపోర్ట్ చేసే పత్రికలు, పేపర్లు, ఇంకేముంది అంతా అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇంత ఘోరం జరిగిపోయింది, దీనికి బాధ్యులు వీళ్ళు, ఆ వెంకటేశ్వర స్వామి వీళ్ళు ఇంకా క్షమించరు, వీళ్ళ కథ అయిపోయిందని చెప్పి దారుణమైనటువంటి మాటలు మాట్లాడి.